మిత్రులారా, తెలుగు చలన చిత్ర సీమలో టాప్ స్టార్, సూపర్ స్టార్ అనే బిరుదులు అభిమానుల ద్వారా, అభిమానుల ఎన్నికల ద్వారా, అంటే ఎలక్షన్ ద్వారా నిర్వహించడం లేకపోతే డిక్లేర్ చేయడం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి స్టార్ట్ అయింది. అప్పట్లో జ్యోతి చిత్ర అనేటువంటి ఒక సినీ మ్యాగజైన్, ఆంధ్రజ్యోతి అనుబంధ సం మ్యాగజైన్, అది సినిమాలదే ఉంటుంది. ఎనభై ఒకటిలో ఒక పోటీ నిర్వహించారు. ఇప్పుడుండే తెలుగు నటుల్లో సూపర్ స్టార్ ఎవరని, ఎన్టీఆర్, ANR, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, ఈ ఐదు మందిలో మొదటిసారి నిర్వహించిన పోటీలో ఎన్టీ రామారావు నెగ్గారు. తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన పేరు అక్కడి నుంచి తొలగిస్తే నాగేశ్వరరావు గారు అభిమానులు కూడా సైలెంట్ అయిపోయారు. రామారావులోని పోటీ ఏంటి వదిలేయండి అని. తర్వాత ఇంకా కృష్ణ గారు విజృంభించారు. వరుసగా ఆరు సంవత్సరాల పాటు ఆంధ్ర జ్యో జ్యోతి చిత్ర మ్యాగజైన్ నిర్వహించిన ఎన్నికల్లో ఆయన పేరే సూపర్ స్టార్గా ఎన్నుకోబడింది. ఆయనకే ఎక్కువ ఓట్లు వచ్చాయి. అప్పుడు ఏం చేస్తారంటే రూపాయికి లోపలే ఆ పత్రిక, సినీ పత్రిక, ఆ పత్రికను కొనేసి కూపన్ మాత్రం పోస్ట్ చేయాలి. కృష్ణ అభిమానులు ప్రీతిగా కొనేవారు. ఏదో కృష్ణ కూడా దాదాపు పదివేల పత్రికలు కొనేసి పంచుతున్నారు అని ఏదో ఒక ప్రచారం కూడా. ఎనీహౌ, దీనివల్ల ముఖ్యంగా లాభం పొందింది జ్యోతి చిత్ర సర్క్యులేషను, ఆ తర్వాత కృష్ణ యొక్క స్టార్డమ్. కానీ నష్టపోయింది పెద్దగా లేదండి. నష్టపోయింది అభిమానులు మ్యాగజైన్ కొంటూ పోయినారు. మరి కొంతమంది అభిమానులు తెలివిగా ఎవరైనా కొంటే ఆ కూపన్ మాకు ఇచ్చేయండి, మేము పోస్ట్ చేసుకుంటామని ఒక రూపాయి స్థాయిలో జరిగేది అది. సరే, ఇలాంటి తరుణంలో ఆయనకు ఆ పేరు సూపర్ స్టార్ అని అది అలాగే కొనసాగించింది. ఆయన మరణం తర్వాత కూడా సూపర్ స్టార్ కృష్ణ అంటారు. ఇప్పుడు స్టార్ వార్స్ అనేటువంటి ఓ పోటీలో టాప్ స్టార్ అని చెప్పి కొంతమంది వెబ్సైట్లు ఒక పోటీని నిర్వహిస్తున్నారు. వీళ్ళు ఎంత తెలివిగా పోటీ నిర్వహిస్తున్నారంటే ఇప్పుడుండే నటులో ఎవరు టాప్ స్టారు మీ ఎన్నికల ద్వారా, మీరు పంపించే ఓట్ల ద్వారా తేలిపోతుంది అని ఆన్లైన్లో వాళ్ళు ఏం చేశారంటే ఆగస్టు ఒకటో తేదీ నుండి పదహైదవ తేదీ వరకు ఈ యొక్క ఆన్లైన్ పోటీ కొనసాగుతుంది. ఇందులో మొదటి మూడు రోజులు కొంతమందిని, ముగ్గురు హీరోలను ఎలిమినేట్ చేస్తాం. మరుస నెక్స్ట్ మూడు రోజులు మరో హీరోని ఎలిమినేట్ చేస్తాం. మరో మూడు రోజులు అలా అలా ఐదు మూడు రోజులు వస్తాయన్నమాట, మూడు ఐదు పదిహేను అని అనౌన్స్ చేశారు. ఇక్కడ సమస్య ఏంటంటే డబ్బు ఎవరు కట్టాలి? నలభై తొమ్మిది రూపాయలు కట్టాలి. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఉన్నారండి, వాళ్ళు ఎన్ని కట్టాలి? వా చిరంజీవి పేరుంది, పవన్ కుమార్ పేరుంది, రామ్ చరణ్ పేరుంది, మూడు. ఒక్కొక్క అభిమాని మూడు టోకన్లు డబ్బు కట్టాలి. నలభై తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది. సరే, ఆ ఒకసారితో సరిపోతుందా? లేదు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఎలిమినేట్లో వాళ్ళ పేర్లు రాలేదనుకోండి, వాళ్ళు కొనసా కొనసాగుతుంటే మళ్ళీ ఇంకో రే లేకపోతే ఈసారి ఈ వారం ఎలిమినేట్ కావచ్చు కాబట్టి మనము డబ్బు కడతామని మళ్ళీ కడతారు పాపం. రెండోసారి, మూడోసారి, కర్మకాలి లాస్ట్ మూడు రోజులు వాళ్ళ పేరు ఉంది, ఇంకా వేరే హీరోలతో పాటు వాళ్ళ హీరో పేరు ఉందంటే ఆ ముగ్గురు హీరోలు పోటీ పడి అభిమానులు విపరీతంగా డబ్బులు కట్టి కూపన్లు కట్టి ఆ ఓటింగ్లో పాల్గొంటారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఏం చేశారంటే చాలా తెలివిగా దీని పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ పర్మిషన్కు వాళ్ళు లాయర్లతో మాట్లాడి కొంచెం ఎగ్జామ్షన్లా చేసి ఈ డబ్బును మేము ఒక చారిటీకి ఇస్తున్నామని అక్కడ యాడ్ చేసుకుంటున్నారు చారిటీ పేరుతో. సరే, ఇది నిర్వహించేదే కో నిర్వహించేవారు కోటీశ్వరులే, దానికి అనుమతించిన హీరోలు కూడా కోటీశ్వరులే. పాల్గొనవాడే మాత్రం ఎవరైతే పాల్గొంటున్నారో వాడే పేదవాడు. అభిమానులు అభిమానుల అభిమానాన్ని క్యాష్ చేసుకోవడానికి ఇది ఒక పెద్ద నాటకం. మీకు తెలియదా సినిమా రిలీజ్ అవుతున్న ఏ రకంగా దౌర్జన్యంగా బెనిఫిట్ షో, స్పెషల్ షో అని ఏడు వందలని, ఆరు వందలని, తొమ్మిది వందలని టికెట్లు పెట్టి వాళ్ళను దోచుకుంటూ ఉంటే, ఇంకా అది కాకుండా వన్ వీక్ లేక టెన్ డేస్ రేట్లు పెంచి దాన్ని ప్రభుత్వం అనుమతిస్తున్నది. అంటే ప్రభుత్వం ఎవరు సహకరిస్తున్నది? హీరోలు ఎవరు సహకరిస్తున్నారు? ధనవంతులు సహకరిస్తున్నారు. వాటి నష్టపోయేది వారి అభిమానులు, వారి పేదవారు, రూపాయి రూపాయి కష్టపడేటువంటి ఆ తల్లిదండ్రులు ఒకవేళ పెన్షన్తో బతికే వాళ్ళు ఉంటారు, వారి డబ్బులు బలవంతాన్ని తీసుకొచ్చి ఈ యొక్క పే ధనవంతులకి ఇస్తున్నారు అభిమానులు. ఇది ఎంతవరకు సబబు? ఈ చాలామంది మన ఆర్ నారాయణమూర్తి గారు కామెంట్ చేశారు, నాకు నా సినిమాకి ఏ పర్మిషన్ వద్దని. చాలామంది కోటీశ్వరులు, ఈ సినిమా హీరోలు ఈ రకంగా అన్యాయం చేస్తూ ఉంటే నాన్ గెజెటెడ్ ఆఫీసర్స్ అంటే నాన్ గెజెటెడ్ ఆర్గనైజేషన్స్, ఎన్జిఓలు ఏమైనాయి? సమాజ శ్రేయస్సు కోరే వాళ్ళు, సంఘ సంస్కర్తలు ఏమైనారు? మంచి చెప్పే అన్యాయాన్ని ఎదురించి యూట్యూబ్ ఛానల్స్ ఏమైనాయి? వాడు అందరికీ తెలిపే మోసం చేస్తూ ఉంటే ఆ మోసాన్ని అందరూ తల వగ్గి ఒప్పుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు. దీన్ని డిస్కరేజ్ చేయకపోతే మరి కొన్ని రోజుల్లో మరో ఛానల్, మరో వెబ్సైట్ ఇలాంటి పోటీ జరిపి నాలుగు రాళ్ళు వెనక్కేసుకుంటారు పేదవాడిని దోచుకొని. దయచేసి దీన్ని ఆపండి. ఇలాంటి పోటీ కొనసాగకుండా ప్రభుత్వం కూడా ఆర్డర్లు వేయండి, అభిమానులు కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోండి.